Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ముగిసిందంట. సేకరించిన సంతకాలన్నీ కలిపి ఈ నెల పదహారవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ముఖ్య నాయకులతో కలిసి గవర్నర్ గారిని కలవబోతున్నారట. ఆయనకి మెమోరాండం రూపంలో ఈ సంతకాలన్నీ సమర్పించబోతున్నారట. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మేము కోటి మందితో సంతకాలు సేకరించాం, ప్రజలంతా కూడా ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నారు, కాబట్టి ప్రైవేటు వాళ్ళకి మెడికల్ కాలేజీలు అప్పచెప్పకండి అని చెప్పేసి ఒక మెమోరాండాన్ని గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వబోతున్నారట. అంతకంటే ముందు సేకరించిన సంతకాలతోటి ఏ మండలానికి ఆ మండలం, ఆ మండలంలో సేకరించిన సంతకాలన్నీ మీడియా ముందు ప్రజెంట్ చేసి జిల్లా కేంద్రాల్లో పంపాలట. అట్టపెట్టెలో సర్ది జిల్లా కేంద్రాల్లో కూడా మీడియా అందరినీ పిలిచి, ఇదిగో మా జిల్లాలో ఇన్ని సంతకాలు సేకరించామని ఆ అట్టపెట్టెలో దాంట్లో ఉన్న సంతకాలు చూపించేసి మళ్ళా సర్ది రాష్ట్ర పార్టీ ఆఫీస్కి పంపాలట. రాష్ట్ర పార్టీ ఆఫీసులో కూడా మీడియా అందరికీ చూపించి అట్టపెట్టెలో సర్ది తీసుకుపోయి గవర్నర్ గారికి ఇస్తారట. ఇదంతా విన్న తర్వాత సహజంగా రాష్ట్ర ప్రజల్లో కలిగే అనుమానం ఏంటి? కోటి సంతకాలు సేకరించారా? ఎక్కడ సేకరించారు? ఎప్పుడు సేకరించారు? ఎలా సేకరించారు? మాకు తెలియకుండా కోటి సంతకాల సేకరణ జరిగిందా? ఎవరు సంతకం పెట్టారు అసలు లోపల పేపర్లలో అనే సహజమైన డౌటు ఎవరిలోనైనా వస్తుంది. ఎందుకంటే వైసీపీ పార్టీ ఎక్కడా కూడా గ్రామాల్లో కానీ, మండల కేంద్రాల్లో కానీ, పెద్ద పెద్ద చౌరస్తాల్లో కానీ టెంట్లు వేసో లేదా వేదికలు పెట్టో సంతకాలు సేకరించలేదు. పబ్లిక్గా ప్రజలందరికీ కనపడేలా సంతకాల సేకరణ జరగలేదు. అక్కడక్కడా జరిగిందేమో నాకు తెలియదు, కానీ స్టేట్ వైడ్గా జరగలేదు. స్టేట్ వైడ్గా అలా జరిగి ఉండుంటే, కోటి మంది నిజంగా సంతకాలు చేసి గనక ఉండి ఉంటే పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మౌత్ టాక్ క్రియేట్ అయి ఉండాలి, ఒక ప్రజా ఉద్యమం నిర్మించి ఉండి ఉండాలి. కానీ రియాలిటీలో మనకు అంత పెద్ద ప్రజా ఉద్యమం ఎక్కడ కనపట్లే. రెండోది, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనేది మెడికల్ చదువుకునే విద్యార్థులకి అది పెద్ద సమస్య. రెగ్యులర్గా వ్యవసాయం చేసుకునే వాళ్ళకు, గ్రామాల్లో ఉండే వాళ్ళకు, మెడికల్ విద్య గురించి పెద్దగా అవగాహన లేని వాళ్ళకు అదొక పెద్ద సమస్యగా కనపడదు. వాళ్ళంతా రియాక్ట్ అయ్యారు. నిజానికి రియాక్ట్ అయ్యి ఉంటే ఇప్పటికే ఒక పెద్ద ప్రజా ఉద్యమం దానికి వ్యతిరేకంగా నిర్మించబడి ఉండాలి కదా. ప్రజలు కనీసం అక్కడక్కడన్నా రోడ్ల మీదకి వచ్చి ఉండాలి కదా. ఆ మెడికల్ కాలేజీలు ఉన్నటువంటి జిల్లాల్లోనన్నా ఆ ఏరియాల్లోనన్నా ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఉండాలి కదా. ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రచారం జరిగి ఉండాలి కదా. కానీ ఎక్కడ అది కనపడకుండా కోటి సంతకాల సేకరణ ఎలా జరిగింది?
అంటే ఇలాంటి కోటి సంతకాలు సేకరించాం, ఇదిగో పేపర్లు ఉన్నాయి, పేపర్లో సంతకాలు ఉన్నాయి అని చూపిస్తే సరిపోదు. నిజానికి కోటి సంతకాలు సేకరణ అంటే కోటి సంతకాలు చూపించడం కోసం చేసే కార్యక్రమం కాదు. ఆ పేరుతోటి ప్రజలందరిలోకి ఒక విషయాన్ని తీసుకెళ్ళటం, ప్రజలందరినీ ఒక విషయం మీద కదిలించడం కోసం చేసే కార్యక్రమం. సహజంగా ఇలాంటి కార్యక్రమాలు కమ్యూనిస్టులు చేస్తూ ఉంటారు. కమ్యూనిస్టులకు అలవాటు సంతకాలు సేకరించడం, గ్రామాల్లో సభలు పెట్టడం, తర్వాత రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయటం, ఎక్కువ మందిని ఒక విషయంలో ఇన్వాల్వ్ చేయటం అనేది కమ్యూనిస్టులు చేసే పని. కమ్యూనిస్టులు చేసే పని వైసీపీ తీసుకుంది, సరే ఓకే. కానీ తీసుకున్నప్పుడు ఎక్కడ ఎన్ని చోట్ల రౌండ్ టేబుల్స్ పెట్టారు, ఎన్ని చోట్ల సభలు పెట్టారు, ఎన్ని చోట్ల మాక్ మీటింగ్లు పెట్టారు, ఇవన్నీ పెట్టి కదా సంతకాలు సేకరించాల్సింది. ఇంటికి పోయి ఇదిగో దీని మీద పేపర్ మీద సంతకం పెట్టంటే ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు? మాక్ మీటింగ్ పెట్టి ఇదిగో ఈ సమస్య మీద వైసీపీ పోరాటం చేస్తుంది, మెడికల్ కాలేజీను జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి మెడికల్ కాలేజీని ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరిస్తుంది, దీనికి వ్యతిరేకంగా మీరంతా సంతకాలు సే పెట్టాలి, మనం దీన్ని ఆపాలి, ఈ సంతకాలన్నీ గవర్నర్ గారికి ఇస్తాం, రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రెజర్ తీసుకొస్తాం అని కనుక ఒక మూమెంట్ క్రియేట్ చేసి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా అమ్మ ప్రజల్లో ఒక మూమెంట్ క్రియేట్ అవుతుంది, ప్రజలందరూ రోడ్ల మీదకి వస్తున్నారు, ఎక్కడికక్కడ దీనికి నిరసన వ్యక్తం చేస్తున్నారు అని ఆలోచిస్తుంది. కానీ ఆ వాతావరణం నిజానికి రాష్ట్రంలో ఉందా? పైగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది మేము ప్రైవేటీకరించట్లేదు, మేము పీపీపీ మోడల్లో డెవలప్ చేస్తున్నాం, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో మెడికల్ కాలేజీని డెవలప్ చేస్తున్నాం. విడతల వారీగా మెడికల్ కాలేజీలు కడితే, జగన్మోహన్ రెడ్డి గారి లాగా మెడికల్ కాలేజీలు కడితే దాదాపు పది పదిహేను సంవత్సరాలు పట్టింది పదిహేడు మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేయడానికి. అలా కాకుండా ఒక మూడు నాలుగు సంవత్సరాల్లోనే మనకి శాంక్షన్ అయినటువంటి ప్రతి మెడికల్ కాలేజీని తయారు చేసి చూపిస్తాం. ప్రతి మెడికల్ కాలేజీలో కూడా క్లాసులు స్టార్ట్ అయ్యేలా చూస్తాం. ఏదో ఒక మూడు నాలుగు సంవత్సరాలకు మూడు నాలుగు కాలేజీలు కాదు, ఈ ఐదు సంవత్సరాల కాలంలోనే పదిహేడు మెడికల్ కాలేజీని స్టార్ట్ చేయడానికి, అన్ని త్వరితగతిన పూర్తి చేయడానికి, అది కూడా వాల్యూస్తో కూడిన నాణ్యమైన విద్యని నాణ్యమైన ప్రమాణాలతోటి. మళ్ళీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చి మీకు ల్యాబ్ లేదు, మీ దగ్గర పరికరాలు లేవు, మీ దగ్గర టెక్నాలజీ లేదు అని అనకుండా అన్ని సౌకర్యాలతో అన్ని హంగులతోటి నాణ్యమైనటువంటి విద్యని, మామూలుగా ఆంధ్రప్రదేశ్లో దొరికే మెడికల్ విద్య అంటే చాలా నాణ్యమైంది, అలాంటి విద్యతో మేము విద్యను అందిస్తాం. పైగా పేదవాళ్ళకి సీట్లు ఎక్కువగా ఇస్తాం. అంటే నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి పేరుకే ప్రభుత్వ మెడికల్ కాలేజీ తప్ప ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో కూడా కన్వీనర్ కోటా ఉంది, మేనేజ్మెంట్ కోటా ఉంది. ప్రభుత్వమే మేనేజ్మెంట్ అయినప్పుడు మేనేజ్మెంట్ కోటా ఏంటి అనేది అర్థం కాదు. మేనేజ్మెంట్ కోటా పేరుతోటి పన్నెండు లక్షలు పైగా ఫీజులు, ఎన్ఆర్ఐ కోటా పేరుతోటి దాదాపు ఇరవై లక్షల వరకు ఫీజులు వసూలు చేశారు. ఇప్పుడు ఆ మేనేజ్మెంట్ కోటాను తగ్గిస్తాం, కన్వీనర్ కోటాను పెంచుతాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఫిఫ్టీ ఫిఫ్టీ చేశారు, మేము కన్వీనర్ కోటాని ఇంకా పెంచే ప్రయత్నం చేస్తాం. మళ్ళా ఆ కన్వీనర్ కోటా ఫిఫ్టీ పర్సెంట్లో కూడా పదిహేను శాతం నేషనల్ కోటా, ఏది వైసీపీ హయాంలో. ఇప్పుడు కేవలం కన్వీనర్ కోటాని ఫిఫ్టీ పర్సెంట్ చేస్తాం, తర్వాత ఎన్ అదే మళ్ళా నేషనల్ కోటా విడిగా. దీనివల్ల చదువుకునే వాళ్ళు డబ్బులు కట్టలేకుండా రిజర్వేషన్ కేటగిరీ ద్వారానో లేదు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే మార్కుల ద్వారానో ర్యాంకింగ్ ద్వారానో చదువుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవకాశం దొరికినట్టు అవుతుంది. మేము పేదవాళ్ళకి ఇంకెక్కువ అవకాశాలు కల్పిస్తున్నాం కదా అనేది కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి దీనికి కౌంటర్గా నిజంగా కోటి సంతకాలు సేకరించి కనుక ఉంటే ప్రజల్లో ఇప్పటికే ఒక పెద్ద ఎత్తున మౌత్ టాక్ క్రియేట్ అయి ఉండాలి. కానీ రియాలిటీలో అది లేదు. నిజంగా కోటి సంతకాల్లో మీ సంతకం ఉందా లేదా? కోటి సంతకాలు అంటే చిన్న విషయం కాదు, దాదాపు ప్రతి ముగ్గురు నలుగురులో ఒక సంతకం ఉండి ఉండాలి. మరి నిజంగా అంతమంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు సంతకాలు పెట్టారా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓ నేను సంతకం పెట్టానండి, మేము సంతకం పెట్టానండి అని ఒక వెయ్యి మంది కామెంట్ చేయండి చూద్దాం. అంటే ఒకళ్ళే వెయ్యి కామెంట్ చేయటం కాదు, నిజంగా ప్రజలు రియాక్ట్ అయ్యి కామెంట్ పెడితే నిజంగా అంత పెద్ద ఎత్తున మౌత్ టాక్ క్రియేట్ అయిందని నమ్మడానికి అవకాశం ఉంటుంది. కానీ రియాలిటీలో అది లేదు అనేది నా భావన. ఉందా లేదా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.